Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సీజన్ అయితే అస్సలు బాగాలేదు కదండి, జ్వరాలు వస్తున్నాయి, జలుబులు, దగ్గులు, నోటికి అస్సలు ఏది తిన్నా కూడా రుచి చూపించకుంది కదా. అందుకే ఇవాళ వచ్చేసి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, నోటికైతే చాలా బాగుంటుంది, కారం కారంగా చా ఇంకా తినాలనిపిస్తుంది కూడా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా ఇక్కడ గ్యాస్ బర్నర్ ఉంది కదండి, ఆన్ చేసేసుకొని ఒక వంకాయ కానీ రెండు వంకాయలు కానీ పెట్టేసుకోవాలన్నమాట. నేను రెండు వంకాయలు పెడుతుంటే పడిపోతుందని చెప్పేసి టూ బర్నర్స్కి రెండు టూ టూ ఒక అవతల ఒకటి ఇవతల ఒకటి పెట్టేశాను అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చేసి మా అమ్మమ్మ ఏం చేసేదంటే, ఇవి వచ్చేసి కట్టెల పొయ్యి ఉండేది కదండి అప్పట్లో, కట్టెల పొయ్యిలో వేసేసేవాళ్ళు, మంచిగా మగ్గేదన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకేమంటే ఇప్పుడు కట్టెల పొయ్యిలు అవైలబుల్గా లేవు కాబట్టి మనం ఇలా గ్యాస్ బర్నర్ల మీదైనా కాల్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. అండ్ ఇంకొకటి అండి, పుల్కాది చేసేది కూడా ఉంటుంది కదండి, అది బొర్రల ప్యాన్ లాగా, దాన్ని కూడా పెట్టుకొని ఇవి కాల్చుకోవచ్చు అనమాట. నా దగ్గర లేకుండా అందుకని నేను డైరెక్ట్గా ఇలా కాల్చుకున్నాను. చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. పైన మొత్తం బ్లాక్గా రావాలి వంకాయకి తోలు మొత్తం. అట్లా వంకాయకి బ్లాక్గా వచ్చినప్పుడు మాత్రమే లోపల మొత్తం కుక్ అయినట్టు మనకు అర్థం అనమాట. మనకి ఒక ఫోర్క్ తీసుకొని ఇట్లా కుచ్చితే కూడా లోపల వరకు పోవాలన్నమాట ఆ ఫోర్క్ అనేది, అప్పుడు లోపల వరకు ఉడికిందని అర్థం చేసుకోవాలి. చూడండి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత పొట్టు తీసేసుకొని ఇలా ఒక గిన్నెలో మొత్తం వంకాయని మెత్తగా మెదుపుకోవాలన్నమాట. మన స్మాషర్తో అయినా మెదుపుకోవచ్చు, లేకపోతే ఇలా స్పూన్తో అయినా నీట్గా మెదుపుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ పోపు వేసేసుకోవాలన్నమాట. పోపు వేసుకుంటే హైలైట్ ఉంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెం మినప్పప్పు వేసుకొని, మినప్పప్పు కూడా హీట్ అయిన తర్వాత మనకు కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకొని ఈ ఇందులోకి మళ్ళీ కొంచెం కారం, ఉప్పు వేసుకొని ఆ తాలింపు మొత్తం దీంట్లోకి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. దీన్ని మీరు రొట్టెలో అయినా తినొచ్చు, లేకపోతే చపాతీలో అయినా తినొచ్చు, లేదా వేడి వేడి అన్నంలో అయినా తినొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఉట్టిగా స్పూన్ వేసుకొని కూడా తినొచ్చు అనమాట. నోటికి అంత రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching.